శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము దేవగురు బృహస్పతి వక్రగతి నుంచి మార్గిగతి వెళ్ళబోతున్నాడు. ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, 12 రాశుల లోపల ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. క్లుప్తంగా తెలుసుకుందాం, ఎందుకంటే దీని గురించి మనం రాశి ఫలాలు కూడా విశ్లేషణ చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవగురు బృహస్పతి దేని కారకుడు తెలుసుకోండి. దాని తర్వాత గురు రాశి ఫలాలు చూడాల్సిన అవసరం ఉందా తెలుసుద్ది. గురువు జ్ఞానకారకుడు, గురువు జ్ఞానకారకుడు. అదే రకంగా మీ లైఫ్ లోపల ఏదైనా పెద్ద మీరు సక్సెస్ సాధించారు అన్నట్లయితే దాని కారకం కూడా గురువే అవుతుంటాడు. ఎవరైతే ప్రెజెంట్ చాలా మంచి స్థాయి లోపల హై లెవెల్లో ఎవరైతే ఉన్నారో దాని కారకత్వం కూడా గురువునే అవుతుంటారు. ఎవరి జాతకంలో అయితే ప్రత్యేకంగా గురు కేంద్ర స్థానంలో ఉన్నట్లయితే, గురువు కనుక శుభగ్రహాల పైన దృష్టి సంబంధం ఉన్నట్లయితే, అలాంటి జాతకుడు కనుక ఏనాటి శని ప్రభావం ఉన్నా కూడా, శని మహాదశ శని అంతర్దశ ఉన్నా కూడా గురువు ఏదో విధంగా ఏదో ఒక వ్యక్తి మార్గద్వారంగా తప్పకుండా కాపాడుతూనే ఉంటుంటారు. గురు తత్వం ఏంటంటే ఎప్పుడు కాపాడడం. గురు తత్వం ఎప్పుడేంటంటే కాపాడడం. ఏ విధంగా కావచ్చు, ఎలా అయినా కావచ్చు, గురువు ఎప్పుడు కాపాడుతూనే ఉంటుంటారు. ఇప్పుడు గోచరం చూసుకుంటే వృషభ రాశిలో ఉన్నారు. ఇక రాబోయే రోజుల్లో మిథున రాశిలో కూడా వెళ్తాడు. ఈ సంవత్సరం మే లోపల మిథున రాశిలో వెళ్ళబోతున్నాడు. కానీ ఇప్పుడు 4th ఫిబ్రవరి తర్వాత మార్గయ్యాడు కాబట్టి దీని ప్రభావం ఇంకా కాస్త, అంటే ఇన్ని రోజులు ఏంటంటే గురువు మేషరాశి పరిణామాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దేవగురు బృహస్పతి మిథున రాశి పరిణామాలు కూడా రాబోయే రోజుల్లో ఇస్తుంటాడు. వృషభ రాశి ఫలితాలు కూడా ఇస్తూనే ఉంటుంటాడు. ఎవరికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. Mesha rasi వారు కనుక చూసుకుంటే దేవగురు బృహస్పతి ధనాధిపతి, సారీ ద్వాదశాధిపతి, అదే రకంగా భాగ్యాధిపతి అయి ఉండి ధనస్థానంలో గోచరం చేస్తున్నాడు. చెప్పాల్సింది అంటే కాస్త రాబోయే రోజుల్లో ఖర్చులు పెరుగుతాయి, ఖర్చులు పెరుగుతాయి, ఖర్చులు పెరుగుతాయని దిగులు పెట్టుకోకండి. ఎందుకంటే ఎక్కడైతే ఖర్చులు అవుతాయో మంచి చోటే ఖర్చు అవుతాయి, తెలుసుకోండి. కుటుంబం లోపల మంచి కార్యక్రమం జరగడం కావచ్చు, ఫ్యామిలీ లోపల ఒక శుభకార్యం తప్పకుండా చేస్తాడు. ఒక విషయం తెలుసుకోండి, దేవగురు బృహస్పతి ఇప్పుడు రాబోయే రోజుల్లో ఏ అయితే భావాల లోపల ఉండబోతుందో ఆ భావానికి సంబంధించిన విషయం లోపల కొన్ని పాజిటివ్ తప్పకుండా చేసి తీరుతాడు దేవగురు బృహస్పతి. ద్వాదశాధిపతి ధనస్థానంలో ఉంటే కాస్త ఖర్చు ఎక్కువ అవుద్ది, డబ్బు సేవింగ్స్ అవ్వవు, దాచుకున్న డబ్బులు మొత్తం అవ్వపోవడానికి వస్తుంటాయి, ఇది మీతో అవుతుంటది. ఇంకోటి, ధర్మాధిపతి ధనస్థానంలో ఉన్నాడంటే కుటుంబం లోపల కాస్త ఏదైనా చాలా రోజుల నుంచి ఏదైనా పెండింగ్ వర్క్ ఆగి ఉన్నట్లయితే ఆ వర్క్ లోపల కాస్త వేగం కూడా పెరిగి తీరుద్ది మేషరాశి వారికి. ఖర్చు అవుతుంది కాబట్టి దిగులు పడకండి, గురువు మీకు మంచి ఫలితాలు తప్పకుండా ఇచ్చి తీరుతాడు అని ఈ గురువు పంచమ దృష్టి షష్ఠ స్థానంపై ఉండడం వల్ల ఎవరైతే ప్రత్యేకంగా బ్యాంక్ నుంచి లోన్ కోసం అప్రూవల్ కోసం ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి తప్పకుండా వచ్చి తీరుద్ది. కోర్టు కేసు నుంచి ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే అటు నుంచి కూడా మీకు మంచి సహకారం లభించే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక వృషభ రాశి వారికి కనుక చూసుకుంటే వృషభ రాశి వారికి దేవగురు బృహస్పతి గమనించండి, ఏకాదశాధిపతి అదే రకంగా అష్టమాధిపతి అయి ఉండి మీ రాశిలో గోచరం జరుగుతుంది. ఇది చాలా మంచి యోగం, ఇది చాలా మంచి యోగం. ఏకాదశాధిపతి కనుక రాశిలో ఉండడం అంటే ఇది చాలా మంచి, ఎందుకంటే ధని మహాధని యోగం అంటారు.
అదే రకంగా మీ జాతకంలో కనుక దేవగురు బృహస్పతి కూడా వృషభ రాశిలో ఉన్నట్లయితే ఈ ప్రెజెంట్ టైం మీ లైఫ్ లోపల కొన్ని చమత్కారాలు తప్పకుండా జరుగుతుంటాయి. కొన్ని చమత్కారాలు అంటే మిరాకల్స్ మీ లైఫ్ లోపల అనుకోకుండా సడన్లీ జరుగుతుంటుంటాయి. కారణం ఎందుకంటే అష్టమ స్థానం ఏదైతే ఉందో ఇది సడన్లీ ఈవెంట్స్ అవుతుంటాయి. ఏదైనా కానివ్వండి, మంచు కానివ్వండి, చెడు కానివ్వండి, సడన్లీ అవుతుంటాయి. ఓకే, మీ జాతకంలో కూడా దేవగురు బృహస్పతి వృషభ రాశిలో ఉన్నట్లయితే ఇవి కొన్ని విషయాల లోపల పాజిటివ్ తప్పకుండా మీకు జరిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కొన్ని విషయాల్లో మీకు భయం ఎక్కడ పడతారంటే ఏదైనా డాక్యుమెంట్ పైన ఏదైనా ఇంతకు ముందు తెలియని చోటు కనుక మీరు సైన్ చేసినట్లయితే అక్కడ మీకు కాస్త ఇబ్బంది ఉంటుంది. ఎవరైనా స్నేహితుడికి కాస్త జామీన్ లోపల కాస్త అంటే మీరు మొత్తం బాధ్యత చూసుకుంటాను ఏదైనా చెప్పినట్లయితే అటుపక్కన మీకు ఇబ్బంది ఉంటుంది. అది వదిలేసినట్లయితే ఇంకా మిగతా మామూలు జీవితం లోపల అంటే మీకు కాస్త గ్రోత్ అయితే రాబోయే రోజుల్లో ఉండబోతుంది. నేను గ్రోత్ ఎందుకంటూ చెప్తాను తెలుసుకోండి. దేవగురు బృహస్పతి మీ రాశిలో అంటే వృషభ రాశిలో, వృషభ రాశి అధిపతి శుక్రుడు దేవగురు బృహస్పతి రాశిలో ఏకాదశ స్థానంలో ఉన్నారు. దీన్ని స్థాన పరివర్తన యోగం అంటే ఇది చాలా మంచి యోగం. ఒకవేళ మీ జాతకంలో దశ కనుక బాగున్నట్లయితే దీని పరిణామాలు మీరు చాలా బాగా చూడగలుగుతారు. Mithuna rasi వారి కనుక చూసుకుంటే Mithuna rasi వారికి గోచర సమయకాలం ద్వాదశ స్థానంలో అవ్వడం జరుగుతుంది. కర్మాధిపతి అదే రకంగా సప్తమాధిపతి ద్వాదశ స్థానంలో గోచరం చేయడం ఇది ఒక రకంగా చెప్పాలంటే మీ దాంపత్య జీవితం లోపల ముందు నుంచి ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక నడుస్తున్నట్లయితే, మీ మ్యారిటల్ లైఫ్ లోపల ముందు నుంచి ఏదైనా ప్రాబ్లమ్స్ నడుస్తున్నట్లయితే ఆ ప్రాబ్లమ్కి కాస్త ఫుల్ స్టాప్ రాబోయే రోజుల్లో రాబోతుంది. ఇంకొక పాయింట్ తెలుసుకోండి. మీ ఆవిడ కావచ్చు, మీ వైఫ్ మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత ఆరోగ్య జీవితంలో ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే, లేకపోతే మీ అత్తయ్య గారికి ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే అటుపక్క నుంచి కూడా మీకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ అయితే రాబోయే రోజుల్లో తప్పకుండా దక్కబోతున్నాయి. ఎవరైతే ఫారెన్ కంట్రీకి సంబంధించిన వర్క్ చేస్తున్నారో, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ పెద్ద పెద్దది ఎవరైతే ఉన్నాయో, ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారో ఫారెన్ కంట్రీ నుంచి వాళ్ళకి చాలా బాగుండబోతుంది. ప్రమోషన్ దక్కే అవకాశం కూడా ప్రెసెంట్ ఈ టైం లోపల కనబడుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. దేవగురు బృహస్పతి సప్తమ దృష్టి షష్ఠ స్థానం పైన ఉండబోతుంది. ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ కనుక మీరు రాస్తున్నట్లయితే అటుపక్క నుంచి మీకు మంచి రిజల్ట్స్ పొందే అవకాశం కూడా ప్రెజెంట్ మీకు కనబడుతుంది. Karkataka rasi వారు కనుక చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి ప్రత్యేకంగా షష్టాధిపతి అదే రకంగా భాగ్యాధిపతి అయి ఉండి ఏకాదశ స్థానంలో గోచరం జరుగుతుంది. ఇది చాలా చాలా మంచి యోగం ఈ Karkataka rasi వారికి. కేవలం ఏంటంటే అష్టమ స్థానం లోపల శనిదేవుడు ఉండడం వల్ల కాస్త లేని విషయాల గురించి ఎక్కువ ఆలోచించి దాని గురించి అంటే టైం వేస్ట్ చేసుకుంటా ఏదైతే చేస్తున్నో చూడండి, అలాంటి విషయం లోపల కాస్త కనబడుతుంది. మీరు అది వదిలేసి మీ కనుక కెరీర్ పట్ల చాలా ఫోకస్ కనుక మీది ఉన్నట్లయితే ఈ గురువు మీకు చాలా చాలా పబ్లిసిటీ ఇవ్వగలుగుతాడు. ఈ గురువు మిమ్మల్ని చాలా చోట్ల చాలా రకరకాలుగా మిమ్మల్ని కాపాడగలుగుతాడు. ఈ గురువు నుంచి మీకు మంచి ఫలితాలు పొందాలంటే ఒక పని చేయండి. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి. ప్రతిరోజు Karkataka rasi వారు ఎవరైనా కానివ్వండి, ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రం చదవండి, తప్పకుండా గురువు మంచి ఫలితాలు ఇస్తాడు. అని ఇతపూర్వం చేసిన ధార్మిక కృత్యాలు ఏవైనా ఉన్నట్లయితే దాని నుంచి లాభం మీరు తప్పకుండా రాబోయే రోజుల్లో పొంది తీరుతారు. అని సంతాన యోగం కనబడుతుంది. వివాహ యోగం కూడా ప్రెసెంట్ Karkataka rasi వారికి చాలా ప్రబలంగా కనబడుతుంది. Simha Rasi వారి కనుక చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి దశమ స్థానం లోపల అవుతుంది గోచరం. చూడండి, ఒక విషయం తెలుసుకోండి. ఈ గోచర సమయకాలం లోపల ప్రత్యేకంగా ఏదైనా జాగ్రత్తగా వహించాలంటే ఏంటంటే, ప్రత్యేకంగా మీరు ఒక విషయం, అష్టమాధిపతి దశమ స్థానంలో, దశమాధిపతి అష్టమ స్థానంలో ఎవరైతే ప్రత్యేకంగా జాబ్ చేయాలని, జాబ్ చేంజ్ చేయాలని చాలా రోజుల నుంచి ఆలోచిస్తున్నారో వాళ్ళు ఈ టైంలో జాబ్ చేయండి, జాబ్ చేంజ్ చేయండి, చాలా బాగుంటుంది. అలాంటి కనుక ఎలాంటి ఇంట్రెస్ట్ కనుక లేకున్నా కూడా మీ జాబ్ లోపల కాస్త రిస్క్ అయితే రాబోయే రోజుల్లో కనబడుతుంది. చెప్పాల్సిందంటే మీరు ఎక్కడైతే ఏ చోటైతే పని చేస్తున్నారో ఆ చోటు నుంచి కాస్త మీకు ట్రాన్స్ఫర్ యోగం కూడా కనబడుతుంది. అని ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని చేయండి. Because ఎందుకంటే శాటర్న కేంద్రం లోపల దేవగురు బృహస్పతి ఉన్నాడు. అష్టమాధిపతి కేంద్ర స్థానంలో అంటే భాగ్యాధిపతి ఉన్నాడు కూడా కొన్ని విషయాల్లో వెల్ కాదనట్లేదు, కానీ కొన్ని విషయాల్లో తప్పులు ఎలా అవుతుంటాయి అంటే మనం ఆలోచించం కూడా ఆ విధంగా తప్పులు అవుతుంటాయి. బీ కేర్ఫుల్గా. కానీ ప్రొఫెషనల్ పరంగా ఈ గోచర సమయకాలం చాలా బాగుండబోతుంది. రీసెర్చ్ ఓరియంటెడ్ ఏదైనా మీరు పని చేస్తున్నట్లయితే అటు పక్క నుంచి కూడా మీకు చాలా సపోర్ట్గా ఉండబోతుంది. Kanya Rasi వారికి గోచర సమయకాలం కనుక ప్రత్యేకంగా చూసుకుంటే భాగ్యస్థానంలో అవ్వడం జరుగుతుంది. చతుర్థాధిపతి అదే రకంగా సప్తమాధిపతి గోచరం ప్రత్యేకంగా భాగ్యస్థానంలో ఉండడం ఇది చాలా మంచి యోగం. గృహయోగం కనబడుతుంది ప్రత్యేకంగా. దాంతో పాటు ఒక విషయం తెలుసుకోండి, ఎవరికైతే పెళ్లి అయింది కానీ సంతాన యోగం ఇంకా కలగట్లేదు, అలాంటి వారికి సంతాన యోగం కలిగే అవకాశం కూడా కనబడుతుంది ప్రెసెంట్ Kanya Rasi వారికి. బిజినెస్ పరంగా ఎలా ఉండబోతుంది? బిజినెస్ పరంగా బాగుండబోతుంది. మీ జాతకంలో కనుక దశ సరిగ్గా లేకపోయినట్లయితే దేవగురు బృహస్పతి అంత శుభ ఫలితాలు ఇవ్వలేడు. కానీ పర్వాలేకున్నా కూడా గురువు మీకు మంచి ఫలితాలు ఇస్తాడు ఏదో ఒక మార్గం ద్వారా. అంటే ఇంతకు ముందు ఎలా అయితే చాలా కఠోరంగా ఇబ్బంది ఉండే అంత ఇబ్బంది ఉండదు, కాస్త ప్రగతి ఉన్నది తప్పకుండా మీకు కలిగి తీరుద్ది. తులారాశి వారు కనుక చూసుకుంటే తులారాశి వారికి దేవగురు బృహస్పతి రాశి నుంచి అష్టమ స్థానంలో గోచరం జరుగుతుంది. ఎవరైతే సాధకులు, ఎవరైతే ఉపాసకులు, ఎవరైతే రీసెర్చ్ ఓరియంటెడ్, ఎవరైతే ఆస్ట్రాలజర్స్, ఎవరైతే పండితులు, ఎవరైతే అడ్వకేట్స్ ఉన్నారో వాళ్ళకి దేవగురు బృహస్పతి చాలా చాలా మంచి పరిణామాలు మీరు చూడగలుగుతారు. ఎవరైతే ఫారెన్లో చదువుకోవాలనుకుంటారో, ఎవరైతే ఫారెన్ నుంచి డబ్బు సంపాదించాలనుకుంటారో, ఎవరైతే ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి డబ్బు సంపాదించాలనుకుంటున్నారో, ఎవరైతే ఫేమ్ కోసం చాలా రోజుల నుంచి ప్రయత్నించుతున్నారో, ఎవరైతే బిజినెస్ ప్రొఫెషన్ లోపల గ్రోత్ అస్సలు పెరగట్లేదో అలాంటి వారికి దేవగురు బృహస్పతి తులారాశి వారికి మంచి గ్రోత్ రాబోయే రోజుల్లో ఇవ్వబోతుంది. మీరు చేయాల్సింది ఏంటంటే ప్రత్యేకంగా మీ పట్ల మీరు పని చేయండి, సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ చేసుకోండి. సెల్ఫ్లో అంటే వ్యక్తిత్వ వికాసం కనుక మీది ఉన్నట్లయితే, జరుగుతున్నట్లయితే ఎవరు మిమ్మల్ని అస్సలు ఆపరు. కానీ ఫోకస్ చేయాల్సింది ఏంటంటే అష్టమ స్థానంలో గురువు అంటే ఏమవుతుంది తెలుసా? ఆలోచన లోపలే సమయం వీళ్ళు కేటాయిస్తుంటారు. అంటే వీళ్ళు రోజు మొత్తం ఆలోచిస్తూనే ఉంటుంటారు తప్ప పని చేయరు. కాబట్టి పని చేయండి, ఆలోచన కూడా పెట్టుకోండి, పని కూడా చేయండి, చాలా సపోర్ట్గా మీకు బాగుంటుంది. కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి.
Vruschika rasi వారు కనుక చూసుకుంటే సప్తమ స్థానంలో ధనాధిపతి పంచమాధిపతి సప్తమ స్థానంలో గోచరం, ఇది చాలా బాగుంది. దీన్ని కేంద్ర త్రికోణ రాజయోగం అంటారు. చూసుకున్నట్లయితే Vruschika rasi వారికి చతుర్థ శని నడుస్తుంది కాబట్టి కేంద్ర స్థానంలో శనిదేవుడు అదే రకంగా కుజుడు ఉండడం వల్ల కొన్ని అనుకున్న పనులు ప్రెసెంట్ టైంకి అవ్వట్లేవు. కానీ గురువు బలం వల్ల ఏదైనా అవుద్దా అంటే తప్పకుండా అవుద్ది. ఒక విషయం గమనించండి, Vruschika rasi వారు ఎవరైతే ఉన్నారో మీ సంతాన జాతకంలో కనుక జాతకంలో గురువు మంచి పొజిషన్లో ఉన్నట్లయితే మీ పుత్రు, మీ కూతురు కావచ్చు, మీ అబ్బాయి కావచ్చు, వాళ్ళ జాతకంలో గురువు మంచి కండిషన్లో పొజిషన్లో ఉన్నట్లయితే గోచరంలో ఉన్న గురువు మీ సప్తమ స్థానంలో మంచి పరిణామాలు ఇస్తాడు. వ్యాపార పరంగా చాలా బాగుంటాయి, వ్యాపార పరంగా చాలా బాగుంటది Vruschika rasi వారికి. కాస్త ప్రోగ్రెస్ అయితే రాబోయే రోజుల్లో ఇక్కడ Vruschika rasi వారికి కనబడుతుంది. కాస్త సంతాన హెల్త్ కూడా జాగ్రత్తగా చూసుకోండి. ధనాధిపతి సప్తమ స్థానంలో ఉంటే ప్రత్యేకంగా ఆస్తికి సంబంధించిన విషయాల లోపల ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే దాని గురించి ఎక్కువ డిస్కస్ అస్సలు చేయకండి. అది ఏదైతే విషయాలు ఉన్నాయో దాని గురించి ఎక్కువ మాట్లాడకండి, తర్వాత మాట్లాడండి. అలాంటి విషయాలు కనుక మాట్లాడినైతే దాని ప్రాబ్లం చాలా పెద్దగా అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కానీ ఒక రకంగా చెప్పండి, సప్తమ స్థానంలో గురువు పెళ్లి చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని చేసుకోండి, తొందరపాటు అస్సలు చేయకండి. Dhanusu Rasi వారు కనుక చూసుకుంటే షష్ఠ స్థానంలో గోచరం జరగబోతుంది. ఎవరైతే జాబ్ సెర్చింగ్ లో ఉన్నారో, ఎవరైతే జాబ్ లోపల ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్నారో, ఎవరైతే ప్రత్యేకంగా జాబ్ నుంచి విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నారో అలాంటి వారికి గోచర సమయకాలం చాలా బాగుండబోతుంది. ఎవరైతే కొత్త కొత్తగా ఇప్పుడు బాధ్యత తీసుకొని ముందుకు వెళ్తున్నారో వాళ్ళకు కూడా ఈ గోచర సమయకాలం లోపల అంటే దేవగురు బృహస్పతి మారిగిన తర్వాత కాస్త మీ వ్యక్తిగత వికాసం లోపల వృద్ధి చెందుతారు. కాస్త ఆత్మవిశ్వాసం మీకు తప్పకుండా రాబోయే రోజుల్లో పెరిగి తీరుద్ది. ఎందుకంటే మీ ఏకాదశాధిపతి చతుర్థ స్థానంలో, చతుర్థాధిపతి కనుక గమనించినట్లయితే షష్ఠ స్థానంలో, షష్ఠాధిపతి చతుర్థ స్థానంలో. ఈ ధనురాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మదర్కి హెల్త్ సరిగ్గా ఉండదు. మదర్ హెల్త్ వల్ల కాస్త మీరు డిప్రెషన్లో, మదర్ హెల్త్ పట్ల కాస్త ఖర్చులు ఉంటాయి, మదర్ హెల్త్ పట్ల కాస్త మీకు ఇబ్బంది ఉంటుంది తప్ప మీ వ్యక్తిగత జీవితం లోపల చాలా బాగుంటుంది. ఈ టైంలో ఏదైనా వాస్తు కొనాలి, ఏదైనా ప్రాపర్టీ కొనాలి అనుకున్నట్లయితే చాలా జాగ్రత్తగా చూసుకొని కొనండి, మోసపోయే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. కానీ గురువు మీకు మంచి పరిణామాలు ఇస్తాడు. Makar Rasi వారి కనుక చూసుకుంటే పంచమ స్థానంలో అవుతుంది గోచరం. కానీ పంచమ స్థానంలో గురువు గోచరం చాలా మంచిది. ఎందుకంటే విద్య, జ్ఞానం, అదే రకంగా మంత్ర సాధన, అనుష్ఠానం, క్రియేటివిటీ, ప్రొడక్టివిటీ ఏవైతే ఉన్నాయో రీసెర్చ్ ఓరియంటెడ్, ఇవన్నీ పంచమ స్థానం నుంచి చూస్తారు. ఆ చోటు గురువు రావడం అంటే చాలా మంచి విషయం అది. Makar Rasi వారు ఎవరైతే ఉన్నారో సంతానానికి ప్రత్యేకంగా ఎవరైతే సంతాన యోగం లేదని చాలా ఇబ్బందులు ఉన్నారో వాళ్ళకి సంతాన యోగం చాలా ప్రబలంగా కనబడుతుంది. Makar Rasi వారు అనుకోకుండా ఆకస్మికంగా సంతాన యోగం అంటే ఒక శుభవార్త మీకు వినొచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. దాంతోపాటు ఒక విషయం మీరు గమనించండి, ఎందుకంటే ద్వాదశాధిపతి పంచమ స్థానంలో ఎప్పుడైతే వస్తాడో ఆ టైంలో కాస్త హాస్పిటల్ ఖర్చులు పెరుగుతాయి. ఇక్కడ హాస్పిటల్ ఖర్చులు కేవలం ఏంటంటే కొన్నిసార్లు హెల్త్ కూడా కారణం అవుతుంటది. మరి కొన్ని కొన్నిసార్లు గోచరంలో గురువు కాబట్టి గురువు ఎప్పుడు కూడా ఖర్చులు ఏవైతే చేయించుతుంటారో అవి ధర్మపరంగానే ఖర్చులు ఉంటాయి, అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉండవు. అని రాబోయే రోజుల్లో మీ ఆలోచన కూడా ధర్మపరంగానే ఉండబోతుంది. Makar Rasi వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంతాన వ్యక్తిగత జీవితంలో ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే ఆ ప్రాబ్లం తగ్గే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కానీ Makar Rasi వారికి గురు బలం ఉండడం వల్ల కాస్త ట్రావెలింగ్ కూడా అవ్వబోతుంది, రావాల్సిన డబ్బు కూడా రాబోయే రోజులు రాబోతుంది. Kumbha rasi. Kumbha rasi కనుక గమనించినట్లయితే చతుర్థ స్థానంలో గోచరం అవుతుంది. చతుర్థ స్థానంలో లాభాధిపతి అదే రకంగా ధనాధిపతి చతుర్థ స్థానంలో గోచరం చేసుకోవడం ఇది అంత మంచిది కాదు. ఎందుకంటే ఏకాదశ స్థానం ఇది మన కామ త్రికోణ స్థానం లోపల లాభస్థానం ఇది. కాబట్టి ఇది కాస్త ఎక్కువ లోభం చూపించి చతుర్థ స్థానంలో కనుక ఉన్నట్లయితే ఎక్కువ ఫ్యామిలీ గురించి ఆలోచించి ఆలోచించి లాస్ట్గా ఫ్యామిలీ మీ గురించి ఆలోచించదు. అంటే చెప్పాల్సిన నా ఉద్దేశం ఏంటి తెలుసా, ఆలోచించండి పర్టికులర్ ఒక టైం వరకే, దాని గురించి ఇంకా ఎక్కువ ఇది చేయకండి. ఫోకస్ మీ పట్ల మీరు పెట్టుకోండి, మీ కార్యక్షేత్రం పైన పెట్టుకోండి. ఎందుకంటే గోచరం లోపల మీరు అనుకున్న పని లోపల కాస్త వేగం పెరగబోతుంది. గురు బలం రావడం వల్ల కుంభరాశి వారికి సప్తమ దృష్టి కర్మస్థానం పైన ఉండడం వల్ల ప్రొఫెషనల్ లోపల ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. వ్యక్తిగత జీవితం లోపల కొన్ని మంచి అనుకున్న పనులు అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. సమయాన్ని వృధా చేయకండి. ఈ గురు బలం మీకు తప్పకుండా ఇవ్వగలుగుతాడు. కాస్త ఏంటంటే మదర్ సైడ్ నుంచి అలా ఏదైనా ప్రాపర్టీకి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే అక్కడ ప్రాబ్లం పెరిగే అవకాశం అయితే కనబడుతుంది. కేర్ఫుల్ గా ఉండండి. కానీ కెరియర్ పరంగా చాలా బాగుంది కుంభరాశి వారికి. ఇక Meena rasi వారికి కనుక చూసుకుంటే Meena rasi వారికి దేవగురు బృహస్పతి తృతీయ స్థానంలో గోచరం అవుతుంది. దశమాధిపతి అదే రకంగా రాశాధిపతి తృతీయ స్థానంలో గోచరం అవడం ఇది చాలా చాలా మంచి విషయము. అందులో మార్గి అవ్వడం అంటే ఒక మంచి విషయం. ఈ టైంలో చేయాల్సింది Meena rasi వారు ఒకటి ఏంటంటే బాధ్యతని సరిగ్గా నెరవేరించండి. బాధ్యతలు ఏవైతే ఉన్నాయో సరిగ్గా నెరవేరించండి. కుటుంబం లోపల కొన్ని కార్యక్రమాలు జరిగే అవకాశం ఉండబోతుంది. కొన్ని మాంగళిక కృత్యాలు అవ్వబోతున్నాయి అని కొన్నిసార్లు కుదిరినట్లయితే జన్మస్థానం నుంచి దూరంగా వెళ్ళే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. మీ పరిస్థితి చూసుకొని మీరు నిర్ణయం తీసుకోండి తప్ప నేను ఏదో చెప్తున్నా నిర్ణయం తీసుకోకండి. మీ పరిస్థితి చూసుకొని మీరు నిర్ణయం తీసుకోండి. ఇంకోటి ఇక్కడ Meena rasi వారు తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవగురు బృహస్పతి దశమాధిపతి తృతీయ స్థానంలో ఉండడం అంటే కాస్త ప్రయత్నం చేయండి. మీ ప్రొఫెషనల్ కావచ్చు, మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ చోటు ఎలా పని చేయండి అంటే కాస్త మీరు పబ్లిక్లో రావాలి. పబ్లిక్లో మీరు రావాలి అంటే అడ్వర్టైజ్మెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, చాలా ఉన్నాయి. మనం పబ్లిక్లో రావాలంటే చాలా కారణాలు ఉన్నాయి. మీరు గూగుల్లో వెళ్తే మీకు చాలా చాలా తెలిసిపోతుంటాయి. మీరు పబ్లిక్లో రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పబ్లిక్లో రండి, మీరంటే ఏంటో తెలిసి రావాలి. ఎందుకంటే ప్రొఫెషనల్ గ్రోత్ అవ్వాలంటే ప్రెజెంట్ Meena rasi వారికి ఉన్న ఒకే ఒక అవకాశం ఏంటంటే పబ్లిక్లో మీరు రావడం. వస్తే పని అవుద్దా అంటే తప్పకుండా పని అవుద్ది, తప్పకుండా పని అవుద్ది. ఎందుకంటే పని పెరుగుద్ది కాబట్టి తప్పకుండా పని అవుతుంటుంది. చూడండి, Mesha rasi నుంచి Meena rasi వారికి గురు బలం ఉన్నా లేకపోయినా గురువు ఎప్పుడు మంచిగా చేస్తుంటాడు కాబట్టి పరిహారాలు చేయాల్సిన అవసరం ఒకటే ఉంది. ఏంటంటే ప్రతి గురువారం రావి చెట్టుకి పూజించండి. ప్రతి గురువారం రావి చెట్టుకి పూజించండి. రెండోది, ప్రతిరోజు ఇంట్లో శివాభిషేకం చేయండి. శివుడికి ప్రతిరోజు అభిషేకం చేయండి. శివుడికి ఎవరైతే ఎక్కువ అభిషేకం చేస్తారో వాళ్ళకి గురు బలం అనుకోకుండా పెరుగు తీరుద్ది. అండ్ దక్షిణామూర్తి స్తోత్రాన్ని ప్రత్యేకంగా చదవండి.
దక్షిణామూర్తి స్తోత్రం ప్రతిరోజు కుదిరినట్లయితే ఒక్కసారైనా చదవండి మీరు. అది ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని ఒకసారి చదవండి. ఇది గురు బలం పెరగడానికి చాలా చాలా యాంటీబయాటిక్ రెమెడీ అని మనం చెప్పుకోవచ్చు. శ్రీమాత్రే నమః.